కళ అనేది జన్మతః కొంతమందికి మాత్రమే భగవంతుడిచ్చిన అపురూపమైన వరం. తన కళను ప్రదర్శించడం ఆ కళాకారుడికి ఒక తపస్సు. అయితే కళను అమ్ముకోవడం, జీవనోపాధికై కళ మీద ఆధారపడడం ఓ దౌర్భాగ్యం. రాజుల కాలంలో దేవాలయ నిర్మాణం కోసం శిల్పులు అమోఘమైన చాతుర్యంతో అద్భుతమైన కళాఖండాలను సృష్టించేవారు. ఆ నిర్మాణంలో మన దేశ సంస్కృతిని ప్రదర్శించి దానికోసం తమ జీవితకాలంలో చాలా భాగాన్ని నిర్మాణానికే వెచ్చించేవారు. అంతటి అంకితభావాన్ని శిల్పాన్ని చెక్కడంలో ప్రదర్శించేవారు. కళలోని గొప్పతనం ఓ కళాకారుడికే అర్థమవుతుంది తప్ప మామూలు మనిషికి అవగతం కాదు. కళను మానసిక ఆనందం కోసం కాకుండా డబ్బు సంపాదన కోసమో లేదా కీర్తి కోసమో ప్రదర్శిస్తే అది అంతర్యుద్ధంగా మారి కళను ఇబ్బంది పెట్టే స్థాయికి దిగజారుతుంది. ప్రముఖ నవల రచయిత్రి యద్దనపూడి సులోచనారాణి గారి నవల కీర్తి కిరీటాలు అలాంటిదే. కీర్తి అనే కిరీటాన్ని ధరించాలనే కోరిక ఇంతింతై వటుడింతైలా పెరిగిపోయి చివరకు పాతాళానికి తొక్కేస్తుంది. కీర్తి కిరీటాల నవలలో కథానాయిక స్వర్ణి అయినా ముందు తరం కథ అంతా రాజ్యలక్ష్మిదే. అమాయకురాలైన రాజ్యలక్ష్మి సంగీత విద్వాంసురాలు. ఆమె గాత్రానికి అబ్బురపడని శ్రోత ఉండడు. రవీంద్రనాథ్ స్థాపించిన శాంతినికేతన్లో రాజ్యలక్ష్మీ, దేవీప్రసాద్ విద్యార్థులు. ఒకరు సంగీతంలో గొప్పవారు, మరొకరు చిత్రలేఖనంలో నిష్ణాతులు. ప్రేమించి పెళ్లి చేసుకున్న వారిద్దరినీ డబ్బు, అహం విడదీసింది. విధి మరింత కఠినంగా దూరం చేసింది. పసివాడైన తేజ బాల్యాన్ని కర్కశంగా కాటువేసింది. తల్లి తండ్రికి దూరమైన పసివాడు చివరకు తాతయ్య దగ్గరకు చేరి జీవితానికి అర్థం నేర్చుకున్నాడు. మనిషికి తెలివితేటలకు లోకజ్ఞానానికి మించిన డిగ్రీ ఏదీ లేదు. దాహం వేస్తే బావి నిండా నీళ్లుండి కూడా అవన్నీ తాగలేం. అలాగే సుఖ సంతోషాలు కూడా సూర్యరశ్మిలా, ప్రాణవాయువులా, అపార జలరాశిలా అనంతంగా ఉన్నా అవన్నీ మనకి కొంతవరకే పొందగలం అనే జీవిత సత్యాన్ని రచయిత వివరించడం అమోఘం. విద్యాపురంలో వెదురుతో కట్టిన ఇల్లు, ఇంట్లో ఉయ్యాల బల్ల, పిట్టగోడ మీద నుండి కనపడే రామాలయం గుడిగంటలు, ఊరి పక్కగా ప్రవహించే వాగు ఎంతో అద్భుతంగా ఉంటుంది ఆ ఊరు. తేజ తన కథని స్వర్ణకి చెబుతూ ఈ ఊరికి నేను అంకితమయ్యా అంటాడు. కానీ ఈ ఊరికి నేను స్వంతం చేసుకున్న విషయం ఎవరికీ తెలీదు అనడం బట్టి ఆ ఊరంటే అతనికే కాదు రచయితకి చాలా ఇష్టం అనే విషయం తేజ పాత్ర ద్వారా స్పష్టంగా తెలుస్తుంది.
పాఠకులకు కూడా రణగుణధ్వనులు లేని అలాంటి ఊళ్ళో కొన్ని రోజులున్నా బావుండు అని అనిపిస్తుంది. తల్లి తండ్రికి దూరమై తాతయ్య పెంపకంలో పరిపూర్ణమైన వ్యక్తిత్వంతో తయారైన తేజ ఏ విశ్వవిద్యాలయం నేర్పలేని సంస్కారాన్ని నేర్చుకుంటాడు. జన్మ ఇచ్చినంత మాత్రాన అందరూ తల్లిదండ్రులు కాలేరు. పిల్లల సంతోషంలో తమ సంతోషాన్ని, పిల్లల కష్టంలో తమ కష్టాన్ని ఎవరు అనుభవిస్తారో వారే నిజమైన తల్లిదండ్రులు. స్వసుఖం కోసం, స్వార్థం కోసం ఎవరు పిల్లలను దూరం చేసుకుంటారో వారు తల్లిదండ్రులు అనిపించుకోవడానికి అనర్హులు. అభం శుభం తెలియని పసివాడు తుఫాన్ తాకిడికి తట్టుకొని కష్టాల కొలిమిలో మేలిమి బంగారంలా మెరిసిపోతే ఆ గొప్పతనమంతా తాతయ్యదే. మేనత్త అందించిన ఆప్యాయత అతనికి అమ్మను మరిపించింది. ఇంకా ఏసోబు, రత్తమ్మ, తాతయ్య, బామ్మ అతని అభివృద్ధికి కారకురాలై అతని వ్యక్తిత్వాన్ని మలచిన తీరులో సులోచనారాణి గారి రచనాశైలి అద్భుతంగా కనిపిస్తుంది. ఆ ఊరి వాళ్లతో అతని ప్రవర్తన సంస్కారవంతంగా, అభిమానపూర్వకంగా ఉండడం పాఠకులకు కీర్తి కిరీటాలు ఒక గొప్ప స్ఫూర్తినిస్తుంది. అతని జీవితంతో దేవుడు చదరంగం ఆడినా మేనత్త కాత్యాయని అందించిన ఆత్మీయ అనుబంధాలతో అతని జీవితం సుఖాంతమవుతుంది. ఇలాంటి ఆత్మీయులు ప్రతి ఒక్కరి జీవితంలో ఒక్కరున్నా చాలు. వాళ్ళల్లో ఆత్మవిశ్వాసం పెరిగి వాళ్ళ జీవితం సంతృప్తిగా సాగుతుంది. జీవితం అంటే ఆటుపోటులతో సాగే సముద్రమే కానీ మందగమనంతో సాగే బంతిపూల వాన కాదు అని అర్థమయ్యే రీతిలో సాగే ఈ నవల ప్రతి ఒక్కరూ చదివి ఆస్వాదించాలనేదే మా కోరిక.
మీ మేఘమాల.